కార్మికులందరికీ ఉద్యమాభివందనాలు. అన్నలారా, మనం ఈ రోజు ఈ నిరసనలు చేస్తున్న ఏ ఉద్యోగి అయినా మన కోసం సపోర్ట్ ఇస్తాడని మనం ఎదురు చూస్తున్నాం. కానీ మన పక్కకు మన ఆఫీసులలో చేసే ఉద్యోగే మనకు సపోర్ట్ ఇస్తలేడు.
ఫోటో తీ, ఫోటో వీడియో ఏమో.
ఇదొక్కటి గుర్తెరిగి మనం చేసే రాబోయే సమ్మెలో ముందుకు నడిచి మనం కన్వర్షన్ సాధించాలి. 20 ఏళ్ల నుంచి మనం ఈ ఉద్యోగం చేస్తున్నాం. ఇంతవరకు మనకు గుర్తింపు అనేది లేదు. నామమాత్రానికి మాత్రమే ఆర్టిజన్ అని మనల్ని గుర్తించారు. కానీ కేవలం 1వ తారీఖు జీతం తీసుకునడానికి మాత్రమే పనికొస్తున్నాం. కానీ మనకు ఎలాంటి బెనిఫిట్స్ మనకు పొందుతలేం.
పవర్ బ్యాంక్
కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు, ఒక్క కార్మికుడు 10 మంది కార్మికులను తీసుకొచ్చే సంస్థలో ఉంది.
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ తొందర దిగిపోతుంది ఫోన్.
ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి 4 సంస్థల నుంచి ఇక్కడికి వచ్చారు. ఒక్కరు అంటే 10 మంది అనే ఒక్క జిల్లా, ఒక మనిషి వచ్చాడంటే, ఒక జిల్లా నుంచి వచ్చాడంటే 10 మంది సమానం.
ఏంది, ఏ కంపెనీ?
అంతేగాని ఒకరికొకరు నేను రాలేదు, నేను పోతే ఏమైతుంది అనేది కాకుండా, చీమలు ఎలా ఒకరు వెళ్తుంటే వారెంబడి గుంపులుగా వస్తుందో అలా మన ఆర్టిజన్ కార్మికులందరూ ముందుకు నడిచి మన కన్వర్షన్ సాధించుకొని మన కుటుంబం వెలుగు తీసుకొస్తేనే మనం మంచిగా ఉంటామని కోరుకుంటున్నాం.
కొత్త ఫోను కొన్నా కంట్రీ
రాబోయే రోజుల్లో మన పిల్లలకు చదువు చెప్పించలేని పరిస్థితికి వచ్చాం.
వీడియో పంపిస్తారా? కొత్త ఫోన్ చేసుకున్నా, ఇప్పుడు ఘోరం అయిపోయింది.
చాలీ చాలని జీతాలు, 2000 జీతం వచ్చినప్పుడు ఒక విధంగా ఉంది, 25,000 జీతం వచ్చినప్పుడు ఒక విధంగా ఉంది.
కొన్నామంటే
కాబట్టి ప్రతి కార్మికుడు ఫస్ట్ మనం ఏంటిది మన లైఫ్ అనేది గుర్తెరగండి.
ఐక్యూ అందుకే మంచి. అది కూడా ఐక్యూ.
వాళ్ళు పోతుంది వీళ్ళు పోతుందని ఏ నాయకుడు బెదిరించినా అందరూ మనం సపోర్ట్ ఇచ్చినాం. అవునా? అందరూ సపోర్ట్ ఇచ్చినాం, అందరు జెండాలు పట్టుకున్నాం, అందరూ ముందు నడిచినాం. మన కోసం మన నాయకులు దిగొచ్చి మన వచ్చి మేము
హలో.
దక్కుతుందని. Thank you.